జై భీములు. ఈరోజు ఈరోజు భారతదేశానికి దశ దిశ అంటే పరిపాలన ఎలా చేయాలో అని ఒక గ్రంథాన్ని తయారు చేసిన మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్ అని ప్రతి ఒక్కరూ కూడా అనుకుంటున్నారే తప్పించి రాజ్యాంగంలో అది రాశారా లేదా, ఎలా ఉన్నదని ఎవరు కూడా కనీసం దాని మీద అవగాహన కల్పించేటట్టు ఎవరి మీద అయితే ఆ బాధ్యత ఉందో వాళ్ళు ఏ విధమైన కనీసం ఆచరణలో పెట్టకుండా చేస్తున్నారు. దయచేసి ఇప్పటికైనా ప్రజాప్రతినిధులైనా ప్రభుత్వ అధికారులైనా ఎవరైనా భారత రాజ్యాంగంలో ఉన్న దాన్ని అమలు చేయాలి కాబట్టి, పరిపాలనా విధానమే రాజ్యాంగం ద్వారా నడుస్తుంది కాబట్టి దయచేసి ప్రజలకి దాని ద్వారా అవగాహన కల్పించండి. అంతే తప్పించి కులాల పరంగా మతాల పరంగా విభజించి బాబాసాహెబ్ అంబేద్కర్ని దేశానికి దశ దిశ నిర్మించిన వ్యక్తిని ఒక కులానికో ఒక మతానికో అంటగట్టి ఆయన ఒక కుల నాయకుడి కింద చేయకండి. ఎందుకంటే ఎన్నో కోట్ల దేవుళ్ళు ఉన్న దేవుడి రూపంలో వచ్చి భారతదేశాన్ని ఒక దశ దిశగా అంటరానితనాన్ని ఆ రూపుమాపి సమానత్వంతో అందరూ మనిషిని మనిషిగా నోరు లేని జీవికి కూడా స్వేచ్ఛ కల్పించిన ఘనత బాబాసాహెబ్ అంబేద్కర్. ఎందుకంటే అది ఇక్కడ కాదు, చరిత్ర చెబుతుంది, మేము కల్పించింది కాదు. చరిత్ర చదవలేని వాడు చరిత్ర సృష్టించలేడని బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పారు. ఆయన అనుచరణలో ఆరాధన ఏదైతే అమలు చేయవలసిన రాజ్యాంగం పరంగా పరిపాలించవలసిన వ్యక్తులు ఉన్నారో ఇప్పటికైనా రాజ్యాంగాన్ని కాస్తో కోస్తో చదివి పరిపాలన ఎలా చేయాలో రాజ్యాంగాన్ని చదివి అమలు చేసి సమానత్వాన్ని మనుషుల మధ్య చిచ్చులు పెట్టకుండా అందరూ కలిసిమెలిసి ఉండేటట్టు భారతీయులంతా ఒకటే అన్న నినాదంతో రాజ్యాంగాన్ని గురించి చదువుకునే పిల్లలకి అవగాహన కల్పించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భీమ్.
Praja TV, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.